నేను చెప్పే మాట ఇప్పుడు చాలా సిల్లీగా ఉండొచ్చే కానీ చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. మనందరికీ కూడా ఒక ఫోబియా పట్టుకుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ఇది ఖచ్చితంగా అందరూ కూడా అంగీకరించాల్సినటువంటి విషయంగా గా నేను చెప్తున్నాను. సాయంత్రం అయితేనో మధ్యాహ్నం అయితే టీ తాగుదాం రా బాబాయ్, కాఫీ షాప్కి వెళ్తాం రా బావా అని ఎవడో ఒకడు పక్కన తోడుండాలి. లేదంటే మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్ళాలన్నా, రాత్రి బావలో బార్కి వెళ్ళాలన్నా ఎవరో ఒకరు మనతో తోడుండాలి. అది ఏ పనికైనా కూడా కావచ్చు, మనతో ఒకరు రావాలి అనే పరిస్థితికి మన బ్రెయిన్ వచ్చేసిందనే చెప్పాలి. ఒంటరిగా వెళ్ళడానికి, మనలో మనం మమేకం అవ్వడానికి ఏమాత్రం బాడీ కానీ బ్రెయిన్ కానీ సహకరించడం లేదనే చెప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో మీకు మీరే తలుచుకోండి, ఒంటరిగా వెళ్ళి ఒక టీ కానీ ఒక కాఫీ కానీ తాగినటువంటి పరిస్థితులు ఉన్నాయా? అరగంట వెయిట్ చేసో లేదంటే పది కిలోమీటర్ల దూరం వెళ్ళో అందరితో కలిసి లేదంటే ఎవరితో ఒకరితో కలిసి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నామే తప్ప ఒంటరిగా వెళ్ళడానికి మాత్రం ఆ ఆలోచన కూడా రావడం లేదు. అందుకే ఏమో సాయంత్రం అయితే చాలు తిరుపతిలో కావచ్చు, ఎక్కడైనా ఏ సిటీ అయినా ఏ నగరంలో అయినా ఏ పల్లె అయినా కూడా మొత్తం గుంపులు గుంపులుగా టీ షాపుల్లో కాఫీ షాపుల్లో కనబడుతున్నారు. ఇక ఆడవాళ్ళైతే ఇంటి దగ్గర అయితే అందరూ కలిసి సరదాగా రాత్రి ఏదైతే మగాళ్ళు కలిసి అందరూ కలిసి మందు కొడతారో అట్లా సాయంత్రం అయితే ఆడవాళ్ళందరూ కూడా కలిసి టీ తాగుతూ ముచ్చట్లు చెప్పడం ఎప్పటి నుంచో వస్తుంది. సో ప్రస్తుతం ఆ పరిస్థితి మన మగవాళ్ళకి వచ్చిందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, నాకు ఈ కాలంలో డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఎవరికైనా కూడా ఖర్చు పెట్టచ్చు, కానీ సమయాన్ని ఖర్చు చేయాలంటే మాత్రం చాలా ఆలోచించాలి. అలాంటిది మనం అడగంగానే ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం రా బాబాయ్ రా బావా అని అనగానే అని పిలవగానే ఏమాత్రం ఆలోచించకుండా వారి సమయాన్ని వారికి ఉన్నటువంటి పనిని పక్కన పెట్టి మరి మన కోసం వస్తుంటారు చూసావా, వాళ్ళు చాలా గ్రేట్. ఈ కాలంలో డబ్బులు ఖర్చు పెట్టడం ఎవరికైనా ఖర్చు పెట్టచ్చు, కానీ మన కోసం టయాన్ని సమయాన్ని ఖర్చు చేస్తున్నారు చూసారా, వాళ్ళందరికీ కూడా వావ్ అనే చెప్పుకోవాలి.